తిరుపతి జిల్లా సత్యవేడుపట్నంలో కాంగ్రెస్ మాజీ కేంద్ర మంత్రి చింతామణి మాట్లాడుతూ తిరుపతిని రాజధానిగా ప్రకటించాలంటూ డిమాండ్ చేశారు. రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచిపోయిందంటూ, అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తిరుపతిని రాజధానిగా ప్రకటించే విధంగా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు పురుషోత్తం, జిల్లా మహిళా అధ్యక్షురాలు తేజవతి, కాంగ్రెస్ నాయకులు ఏసయ్య, గంగాధర్, చిరంజీవి, గాంధీ, అంబేద్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయి. మంచి వాతావరణం తిరుపతి. మరి దీన్ని అందరూ కోరుకుంటున్నారు. అమరావతిని కోరుకోవటం లేదు చంద్రబాబు, తుళ్ళూరులో కోరుకోవటం లేదు, మరి అక్కడ సింహాచలంలో కోరుకోవటం లేదు. తిరుపతి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం. తిరుపతి రాజధాని నగరం చేయాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరి దీన్ని వెంటనే బ్రహ్మం గారు చెప్పినట్టుగా, ఎన్జి రంగా గారు చెప్పినట్టుగా తిరుపతి ఆమోదయోగ్యమైనటువంటి రాజధాని ఇది తప్పనిసరిగా చేయాలని మేమందరం ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
వైసీపీ మంత్రులు కానీ నాయకులు కానీ మీ పిసిసి అధ్యక్షురాలు షర్మిల గాని టార్గెట్ చేసి విమర్శలు చేస్తున్నారు. మీ స్పందన ఏమి తెలపండి.
ఆమె పైన ఈగ వాలినా మేము సహించం. మొత్తం కాంగ్రెస్ పార్టీ ఆమె వెనకాలంది.